లోకంలో కల్లా అందగత్తెవి నువ్వే కాబట్టి త్రిపుర సుందరివి, నీ అందం శ్రీ మహావిష్ణువుకి ఇచ్చావు. ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? జగన్మోహిని అయ్యాడు. ఆయన్ని మించిన అందగత్తె లేకుండా పోయింది. అమృతం గురించి చెప్తే బాగానే ఉంటుంది. ఇక్కడ శంకరాచార్యులు వారు అన్నారు, అప్పుడు ఏమైందో తెలుసా అమ్మా, మీ ఆయన పరువు బజార్న పడిందంట. పరమశివుడు ఆ జగన్మోహిని వెంట పడ్డాడు. పురాణారీభూత్వా పురరపిమపి క్షోభమనయత్. పురములను కాల్చినటువంటి పరమేశ్వరుని యొక్క హృదయములో కామము బయలుదేరి ఆయన ఆ జగన్మోహిని అవతారం పొందినటువంటి విష్ణువు వెంటబడ్డారు. అమ్మా ఎంత తమాషా చేశావమ్మా, పోనూరుకున్నావా? స్మరోపిత్వానత్వారతినయనలేహ్యేన వపుష. ఆ పరమశివుడు మన్మధుణ్ణి కాల్చేశాడు. కాల్చేస్తే ఇంకేముంది, జననము లేదు మరణము లేదు, ఎవడి మీద కాముడు బాణాలేయడము లేదు, హాయ్ సుఖంగా ఉన్నారు అందరూ అని మనం అనుకుందాం కాసేపు. అమ్మవారు ఏం చేసింది? మన్మధుణ్ణి బతికించి పైగా ఏం చేసింది? ఎవ్వరికీ కనపడవురా, ఒక్క మీ ఆవిడికే కనపడతాడు. రతీదేవికి కనపడతాడు, లోకానికి కనపడ్డాడు. కానీ ఇప్పుడు ఎటువైపు నుంచి వచ్చి ఎవరి మీద బాణం వేస్తాడో, ఎంత నిష్టగా ఉన్నవాడు ఆ బాణానికి ఏమైపోతాడో ఎవరికీ తెలియని స్థితి వచ్చింది. మునీనామప్యంత ప్రభవతి మోహాయ మహతాం. అమ్మ దీనివల్ల ఏమైందంటే ముక్కు మూసుకుని హిమాలయ పర్వతాల్లో తపస్సులు చేసేటటువంటి మహర్షులు కూడా భయపడిపోతున్నారు. అప్పుడప్పుడు వాళ్ళు కూడా కామానికి వశులైపోతున్నారు. కాబట్టి అమ్మ ఇంత గొప్ప పని చేసి నీకో నమస్కారం. ఇది పైకి బాగుందేమో, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే ఇంత గొప్ప అందాన్ని శ్రీ మహావిష్ణువుకిచ్చి పరమశివుడి ప్రతిష్ట బజారున పడేయడం పతివ్రత లక్షణమా? రెండు, ఆ కాముడు లేకపోతే పుట్టుక లేదు, చావు లేదు, భారతం వినడము లేదు, గొడవ లేదు, ధర్మము లేదు, అల్లరి లేదు. ఆ కాముడికేమో ప్రాణం పోసింది ఆవిడ. ఆ మన్మధుడు బతకబట్టి మనందరికీ అల్లరొచ్చింది, పుట్టడం చావడం పుట్టడం చావడం. పోని ఊరుకుందా? ఆ మన్మధుణ్ణి బాణాలు ఎవరి మీద వేయడానికి ఆవిడ అధికారం ఇచ్చేసింది? ఒరే తపస్సు చేసుకుంటున్న ఋషుల మీద కూడా నువ్వు వేస్తే వెయ్యి నేనేమన్నది. ఇప్పుడు వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. అమ్మ ఇన్ని చేసిన నీకో నమస్కారం. ఇది స్తోత్రమా నిందా? నిజానికి భయపడకుండా గుడ్డల మీద చెయ్యేసి చెప్పండి, ఇందులో నిజంగా అమ్మవారిని స్తోత్రం చేయడానికి ఏమైనా ఉందండి? అందులో నిజాయితీగా త్రికరణ శుద్ధిగా అబ్బబ్బబ్బ ఏం అమ్మవారండి అనడానికి ఏమైనా ఉందా? ఏమీ లేదు. మరి ఏమీ లేని దానికి శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో శ్లోకం ఎందుకు ఇచ్చినట్టు అంటే, నేను మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తాను, దాన్ని ఆధారంగా మీరు పట్టుకోండి. ప్రభుత్వం ఏదో చట్టం చేసింది, ఆ చట్టం ఉండకుండా ఉంటే బాగుండు, ఉండకుండా ఉంటే బాగుండు, ఉండకుండా ఉంటే బాగుండు అని మనం అందరం అన్నాం. పోతుందా చట్టం?
పోదు. ఈ చట్టం ఇవాళ నుంచి ఉండట్లేదు అని ప్రభుత్వం అంది, ఏమవుతుందా చట్టం? పోయింది. ఎవరు చట్టాన్ని చేశారో వారే ఆ చట్టాన్ని తీసేసే అధికారాన్ని కలిగి ఉంటారు కదండి. అక్కడ వరకు మీరు అంగీకరించారా మొదటి విషయం? ఇంకా రెండు, మీరు నేను ఇప్పుడు బెంగ పెట్టుకున్నది దేని కొరకు? అయ్యయ్యో ఏమిటండి ఆ చచ్చిపోయిన మన్మధుణ్ణి అమ్మవారు మళ్ళీ ఎందుకు బతికించిందండి అని. నేను మీతో ఒక మాట చెప్తాను, కొంచెం జాగ్రత్తగా గమనించండి. అమ్మవారు మన్మధుణ్ణి పుట్టించలేదనుకోండి, మన్మథ బాణములు లోకంలో పడలేదనుకోండి, సృష్టి ఆగిపోయిందిగా. సృష్టి ఆగిపోతే మనం చేసిన పాపపుణ్యాలు పోయేది ఎప్పుడు? ఈ శరీరం ఉంటే కదా పాపపుణ్యాలు పోయేది. ఈ పాపపుణ్యాలు పోవాలి అంటే జీవుడు మళ్ళీ పుట్టాలి. అది శరీరం ఉన్నప్పుడు తెలియదు. మీతో నేను కొంచెం కఠినంగా ఉన్నా ఒక యథార్థం చెప్తున్నాను, మీరు గరుడ పురాణం చూస్తే తెలుస్తుంది ఆ విషయం. శరీరం లేకుండా జీవుడు నిలబడిపోయాడు అనుకోండి, దక్షిణ దిక్కున పితృలోకం అంటారు, అక్కడ నిలబడిపోయాడు అనుకోండి, అప్పుడు ఏడుస్తాడు. శరీరం ఉంటే పుణ్యకర్మ చెయ్యొచ్చు, శరీరం ఉంటే పాపాన్ని పోగొట్టుకోవచ్చు. శరీరం లేని జీవుడు ఉండిపోయాడు, అప్పుడు ఏడుస్తాడు, నాకు ఏదో శరీరం ఇవ్వవయా ఈశ్వరా, శరీరం అంటూ ఇస్తే శరీరంతో నిన్ను నేను మళ్ళీ సేవిస్తానంటాడు. కానీ ఏ శరీరం పడితే శరీరం ఇస్తే ఏం చేయలేడు, మనుష్య శరీరం ఇస్తేనే చేయగలడు, స్వేచ్ఛ. ఇప్పుడు ఈ మనుష్య శరీరం కావాలి, కావాలంటే ఎలా వస్తుంది? తల్లిదండ్రుల మీద మన్మథ బాణాలు పడితేనేనా ఈ శరీరం వస్తుంది? ఈ శరీరం వస్తేనేనా మీరు మళ్ళీ పాపపుణ్యాలు పోగొట్టుకోవడానికి ఈశ్వరుణ్ణి సేవ చేస్తారు? కాబట్టి ఇప్పుడు అమ్మవారు కాముణ్ణి మళ్ళీ సృష్టించడం వల్ల మనందరం పాపపుణ్యాలు పోగొట్టుకోవడానికి శరీరాన్ని పొందడానికి అవకాశం వచ్చిందా లేకుండా పోయిందా? అమ్మవారి అనుగ్రహం లేదు అందులో కాదు. నేను మీతో ఇంకొక మాట మనవి చేస్తాను, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. అమ్మవారు కాముడు ఎప్పుడైతే బతికించిందో కామము బ్రతికింది. కామము బ్రతికితే బెంగ పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? నీ కామము ధర్మబద్ధమైతే నువ్వు పితృరుణం నుంచి విముక్తుడు అయిపోయావు. ధర్మబద్ధమైన కామంతో ధర్మపత్ని యందు మనసు పెట్టుకున్నావు, సంతానాన్ని కండం వల్ల పితృరుణం నుంచి విముక్తుడు అయిపోయావు. ఆస్తిక మహర్షి పుట్టడం వల్ల ఆ జరత్కారుడి యొక్క తల్లిదండ్రులు ఆ గడ్డి దుప్పు ఒంటివేరు పట్టుకుని కిందపడి వేలాడుతున్న వాళ్ళందరూ ఉన్నత లోకాలు పొందలేదు. కాబట్టి కామము ధర్మబద్ధమైంది, నీకేమిటి బెంగ? ఏమీ బెంగలేదు, నీకు పితృరుణం తీరింది. కాముడు ఉంటే నీకు బెంగ ఎందుకు? కాదు. ఏమంటే అదే వచ్చిన పెద్ద బాధ అండి, ధార్మికం చేయలేకపోతున్నాను, ధార్మికమైన కామం అనుభవించలేకపోతున్నాను, అప్పుడు బెంగలేదు. ఈ విషయం పరదేవతకి చెప్పు, అమ్మవారికి చెప్పు. అమ్మా నువ్వు కాముణ్ణి ఇచ్చావు, కామాన్ని ఇచ్చావు, కానీ వచ్చిన పెద్ద చిక్కల్లా నేను నా కామాన్ని ధర్మంతో ముడి వెయ్యలేకపోతున్నాను. ఆ ముడి వెయ్యలేకపోవడం వల్ల నేను పాడైపోతున్నాను, కాబట్టి అమ్మా నువ్వే రక్షించని అడుగు. ఎవరు చట్టం చేశారో వాళ్లే చట్టాన్ని రద్దు చేసినట్టు నువ్వు అమ్మవారి పాదాలు పెట్టుకుంటే అమ్మ కాముండి పిలిచి వాడి జోలికి వెళ్ళకంటుంది. ఏమి నీకు బెంగ? దేనికి భయపడాలి? కాదు. ఇంకొక విషయాన్ని మీతో నేను మనవి చేస్తాను. మహాత్ములైన వారు ఉన్నారు, వారికి కామస్పర్శ ఉండదు. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి, ఊర్ధ్వరేతస్కుడు. ఆయనకి అసలు ఎట్టి పరిస్థితుల్లో మనసుని కామమన్న స్పర్శ అంటదు. ఇప్పుడు ఆయన శరీరంతో ఉండిపోతాడా? నాకు చెప్పండి. ఎంత మహాత్ముడైనా కానివ్వండి, ఆయన శరీరము ఒక ప్రత్యేకమైనటువంటి దేశకాలములలోనైనా ఉంటుంది, ఎప్పటికీ ఉండిపోతుందా? ఎప్పటికీ ఎలా ఉంటుందండి? పరమాచార్య స్వామి వారు ఉంటే బాగుండని నాకుంది, చంద్రశేఖర భారతీ స్వామి వారు ఉంటే బాగుండని నాకుంది. ఉంటాయా శరీరాలు? చంద్రశేఖర భారతీ స్వామి వారే అయినా శంకర భగవత్పాదులే అయినా శరీరాలను వదిలిపెట్టేశారు, వెళ్ళిపోతాయి శరీరాలు. మరి శరీరం వెళ్ళిపోతే ఒక పెద్ద ఇబ్బంది ఒకటి ఉంది. మళ్ళీ ఇంకొక మహాత్ముడు శరీరంలోకి వచ్చి కూర్చుంటే మీకు బోధ ఉంటుంది. శరీరంలో మహాత్ముడు లేడు, మీకు బోధ ఆగిపోతుంది. ఆయన ఇప్పుడు శరీరంతో ఉన్నారనుకోండి పరమాచార్య స్వామి వారు, మనం ఆయన ఏ పల్లకియో ఎక్కించి మనందరం కాకినాడ తీసుకొస్తే ఆయన అనుగ్రహమాచరణం చేస్తారు. శరీరంలో లేరు పరమాచార్య స్వామి. ఇప్పుడు ఆయన ఎలా మాట్లాడతారు? మాట్లాడడం కుదరదు. కాబట్టి మహాత్ముల పరంపర నడవాలి, మళ్ళీ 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 మహాత్ములు రావాలి. ఇప్పుడు కూడా ఈ క్షణంలో మనకి కూడా మహాత్ములు ఉండాలి. ఉండి వాళ్ళు మాట్లాడితేనే మన తప్పులు మనకి తెలిసి మనం దిద్దుకుని మనం ధర్మ మార్గంలోకి పెడతాం. కానీ అలా చెప్పి మాట్లాడేటటువంటి మహాత్ముడు ఎలా వస్తాడు? ఆయన శరీరంలోకి రావాలంటే ఆయన తల్లిదండ్రుల మీద కాముడి బాణాలు పడవలసిందే. పరిపూర్ణ హృదయంతో స్త్రీ పురుషులిద్దరూ ఒండరులు సంగమించకపోతే పరిపూర్ణమైన ఆరోగ్యమైన శిశువు పుట్టడో. విముఖులై సంగమిస్తే తేజోవంతుడు ఆరోగ్యవంతుడైన శిశువు పుట్టడు. అలా కలవలేదు కాబట్టే వ్యాసుడే సంగమించిన సత్సంతానం కలగలేదు మహాభారతంలో. వెలవెలబోతే పాండురాజు పుట్టాడు, కళ్ళు మూసుకుంటే ధృతరాష్ట్రుడు పుట్టాడు. కాబట్టి పరిపూర్ణ హృదయంతో కలవాలి. పరిపూర్ణ హృదయంతో ఒక మహాపురుషుడు ఒక స్త్రీతో సంగమిస్తే తప్ప ఆయన వీర్యము స్ఖలనం అవ్వాలంటే ఆయనకి కామం కలిగి తీరాలి. ఆయనకి కామం కలిగితేనే ఆయన తేజస్సు వేరొక స్త్రీలోకి వెడుతుంది. వెడితేనే ఇంకొక మహాత్ముడు పుడతాడు. ఇంకొక మహాత్ముడు పుడితే తప్ప మీకు మాట్లాడేవాడు లేడు, మీకు రాసేవాడు లేడు, మీకు చెప్పేవాడు లేడు. అప్పుడు లోకం ఏమైపోవాలి? కాబట్టి ఇప్పుడు ఒక మహాత్ముడు పుట్టాలి అంటే ఆ మహాత్ముడు పుట్టడానికి యోగ్యమైనంత తేజస్సు కలిగిన ఇంకొక మహాపురుషుడిలో కామం కలగాలి.
ఆయనకి కామం కలగదు. ఎందుకని అంటే ఆయన మహాపురుషుడండి. పరాశరుడికి కామం ఎందుకు కలుగుతుంది? ఒక్కనాటికి కలగదు. పరాశర మహర్షి వంటి మహాత్ముని యొక్క తేజస్సుని పట్టగలిగిన క్షేత్రం ఏర్పడాలి. అందుకని కారణజన్మురాల్ని సృష్టించాలి. కారణజన్మురాలు పుట్టాలి అంటే ఉపరిచరవసు వంటి మహాపురుషుని యొక్క వీర్యం గిరికలోకి కాదు వెళ్ళవలసింది, శాప విమోచనం కావలసినటువంటి అద్రికలోకి వెళ్ళి అద్రిక నుండి మత్స్యగంధి పుట్టి మత్స్యగంధి వంటి ఉపరిచరవసువు యొక్క వీర్యమునకు జన్మించినటువంటి గొప్ప క్షేత్రంలోకి పరాశరుని యొక్క తేజస్సు ప్రవేశిస్తే ఈ క్షేత్ర బీజ సంపర్కము చేత వేరొక మహాపురుషుడైన వేదవ్యాసుడు పుడతాడు. ఆయన పుడితే మీరు నేను తరిస్తాం. ఇప్పుడు పరాశర మహర్షిలో కామం కలగాలి. ఆయన కలుగుతుందా? ఒక్కనాటికి కలగదు. సత్యవతిని చూడగానే ఆయన మనసులో కామ ప్రచోదనం కలిగితే తప్ప వ్యాసుడు రాడు. వ్యాసుడు వస్తే తప్ప మీకు నాకు భారతం లేదు, వేద విభాగం లేదు, అష్టాదశ పురాణములు లేవు. ఇప్పుడంతటి మహాపురుషుడి మనసు కదపగలిగినదెవరు? ఎవరు చట్టం చెయ్యగలరో, ఎవరు రద్దు చేయగలరో వారే చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు పరదేవత ఏం చేయాలి? అంతటి మహాత్ముడి మనసు కామ ప్రచోదనం పొందేటట్టు చెయ్యాలి. కాబట్టి ఎవరు చేసిందని గుర్తు? పరాశక్తి చేస్తోంది ఈ కదలికలన్నీ. ఆయన మనసు సత్యవతి ఎందు లగ్నమైతే సద్యగర్భమునందు వేదవ్యాసుడు పుడతాడు. ఆ వేదవ్యాసుడు పుడితే తప్ప మనకెవ్వరికీ లోకంలో జ్యోతి వెలగదు. మనకేమి తెలియదు. వ్యాసుణ్ణి పక్కన పెట్టేశారనుకోండి మీరు, అంతే. పురాణములు లేవు, వేద విభాగం లేదు, భారతం లేదు, భాగవతం లేదు. ఇప్పుడు నాకు చెప్పండి, మీరు ధర్మం నేర్చుకోవడానికి ఏముంది మీకు? ఏమీ లేవు. కాబట్టి పాడైపోయేది ఎవరు? వ్యాసుడు పుట్టకపోతే మనమే పాడైపోతాం. మనం అందరం బాగుపడాలని వ్యాసుడు పుట్టేటట్టు పరాశర మహర్షి యొక్క మనసులో కామము పరిపూర్ణంగా కలిగితే తప్ప, సంతోషంగా ఆయన సత్యవతితో కలిస్తే తప్ప అంతటి మహాత్ముడు జన్మించడు. అందుకని ఆయనలో కామ ప్రచోదనం ఎంతవరకు అవసరమో అంతవరకే చేసింది పరాశక్తి. ఒక్క వ్యాసజననం వరకే. ఇంకా తర్వాత పరాశరుడికి ఎప్పుడూ కామం లేదు. అంటే అప్పుడు మీరు ఏమనుకోవలసి ఉంటుంది? ఇది పరదేవత యొక్క అనుగ్రహము. మహాపురుష జననము ఎందువలన జరుగుతుంది? పరాశక్తి నిర్ణయం చేస్తుంది. ఓ ఇది ఇలా ఇలా కదలాలి, ఇలా ఇలా కదలాలి, దానికి తగిన క్షేత్రం ఏర్పడాలి. ఒక ఇల్లు కట్టాలంటే సరి అయిన స్థలం ఎంచుకున్నట్టు ఒక మహాపురుషుని యొక్క తేజస్సు ప్రవేశించడానికి వీలైన గొప్ప క్షేత్రాన్ని కూడా అమ్మవారే సిద్ధం చేయిస్తుంది. అందుకని ఉపరిచర వసువు యొక్క వీర్యాన్ని అద్రికలో ప్రవేశపెట్టి అద్రికలోంచి ఈ మహాతల్లి మత్స్యగంధి పుట్టేటట్టు చేసి, మత్స్యగంధి ఎందు పరాశరుడికి అభిమానం పుట్టేటట్టు చేసి, ఈ పరాశరుడు సత్యవతి కలిస్తే వేదవ్యాసుడు పుట్టేటట్టు పరదేవత చేసింది.
ఇప్పుడు ఏమైనా అభ్యంతరమా మీకు? పరాశరుడికి కామం కలిగితే మీకేమైనా అభ్యంతరమా? సత్యవతి ఆయనతో సంగమిస్తే మీకేమైనా అభ్యంతరమా? ఉపరిశర వసువు యొక్క వీర్యము స్ఖలనమై మహాధర్మాత్ముడై అమోఘ వీర్యాన్ని డేగతో పంపిస్తే ఇంకొక డేగ అందుకు పోరాటం చేసి ఆ వీర్యాన్ని చాప తాగితే మనం సంతోషించాలా? ఇవన్నీ హేయమైన కథలని మనం నోళ్ళు చెవులు మూసుకోవాలా? పరవశించిపోయి పరదేవతకి జేజేలు చెప్పవలసిన సందర్భం అయింది. అది భారతం, అది ధర్మ సూక్ష్మం. అందుకే మహాపురుష జననములను విచారణ చెయ్యవద్దు అని ఎందుకన్నారో తెలుసా అండి? నీకు వెనక పరదేవత ఎంతంత ప్రణాళికలు వేస్తోందో నువ్వు బాగా అర్థం చేసుకోగలిగావు అంటే నీకు పరదేవతానుగ్రహం ఉంది కాబట్టి అర్థం అవుతుంది. అందరూ అలా చదివగానే అలా అర్థమైపోతాయా? ఒక్కనాటికి అర్థం కావు. అది ఎవరికి పరదేవతానుగ్రహం ఉన్నదో, ఎవరికి పరాశక్తి యొక్క కృప ఉన్నదో వారికి మాత్రమే అది చదవగానే ఒళ్ళు పులకించి నమస్కారం చేస్తారు. అలా నమస్కరించగలిగినటువంటి ఔన్నత్యము దేనివల్ల కలుగుతుంది అంటే పరదేవతానుగ్రహం ఉంటేనే ధర్మసూక్ష్మం అర్థమై కలుగుతుంది. అది నీకు కలిగినా కలగకపోయినా మహాపురుష జననమునందు నువ్వు వెకిలి నవ్వు నవ్వితే పాపం వస్తుంది. తల్లి అంత కృప చేసి అంత మహాపురుషుల్ని పుట్టిస్తే ఆయన జననమును చూసి నువ్వు నవ్వడమా? అందుకని శాస్త్రం అంది, ఒకవేళ నీకు అర్థం కాకపోతే ఊరుకుండిపో, విచారణ చెయ్యొద్దు. మహాపురుష జననమును నది యొక్క ప్రారంభ స్థానమును విచారణ చెయ్యవద్దు. నది ఉంది, స్నానం చేయంతే, ఎక్కడ పుట్టింది నది అని అడగద్దు. మహాపురుషుడి వలన నీకు వాంగ్మయం వచ్చింది, ఈ వాంగ్మయం చదువుకో. ఆయన అలా ఎలా పుట్టాడని అడగవద్దు. నీకు అర్థమైంది, నీ అదృష్టం. కాబట్టి నేను అనుకుంటున్నాను, ఇవాళ ఈ సభలో ఉన్న ఎవ్వరికీ కూడా మహాత్ములు ఇలా ఎందుకు జన్మిస్తారు అన్న విషయంలో మీకు అనుమానం లేదని నేను అనుకుంటున్నాను. మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే పరదేవత కృపతో నేను ధన్యుడనైనట్టు, మీకు చెప్పలేకపోతే అది నా వైఫల్యమైనట్టు తప్ప మీ తప్పు మాత్రం కాదు. కాబట్టి పరదేవతానుగ్రహం కలిగింది, వ్యాస భగవానుడు పుట్టాలి, ద్వాపరయుగం అయిపోతోంది, కలియుగం ప్రారంభం అయిపోతుంది. ఇంకా కలియుగంలో కలిపురుషుడు విజృంభిస్తాడు, ధర్మం చెప్పేవాడు లేడు, ధర్మం చెప్పేవాడు కావాలి, ఆయుర్దాయం తగ్గిపోతుంది, వేదాన్నంతటినీ ఎవరూ చదవలేరు, వేదాన్ని విభాగం చేసి ఉన్న ఆయుర్దాయంలో వేదం చదువుకునేటట్టుగా వేదాన్ని ఇవ్వగలిగిన వాడు ఉండాలి, అష్టాదశ మహాపురాణములను ఇవ్వగలిగిన వాడు ఉండాలి, భారతం చెప్పగలిగిన వాడు ఉండాలి, శిష్యుల్ని తానే తయారు చేసుకోగలగాలి, మహాపురుషుడై స్వార్థత్యాగి అయిన వాడు కావాలి. అటువంటి వాడు పుట్టాలంటే ఎంతటి మహాత్ముడి తేజస్సు కదలాలి. కాబట్టి ఆయన ఎందు కామము ఆవిడ కల్పించింది, పరదేవత కల్పించింది.
అటువంటి మహాపురుషుడి తేజస్సు కదిలినా ఆ తేజస్సుని పట్టగలిగిన క్షేత్రం ఇది. అందుకని ఆ క్షేత్రాన్ని కూడా ఆవిడే సిద్ధం చేసింది. వేరొక మహాత్ముని తేజస్సు కదిపి అది అద్రిక మింగి అద్రిక కడుపులో పెరిగితే అద్రికకి శాప విమోచనం అవుతుంది. అప్సరసాగర్భము నుంచి బయటికి వచ్చింది కాబట్టి దాశరాజు దగ్గర పెరిగితే యమునా నది దాటుతున్నప్పుడు పరాశరుని యొక్క హృదయము ఆమె ఎందు నిలబడింది. సరే, ఇక్కడ వరకు బాగుందండి. మీరు సౌందర్యలహరిలో కదా మొదలెట్టారు, మరి పరమశివుడి పరువు బజార్న పడేయడంలో మరి అక్కడ అమ్మవారు ఏం చేసినట్టు అంటే, పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్. అంతటి పరమేశ్వరుడు కాముణ్ణి కాల్చిన వాడిలో కూడా కామం పుట్టించి జగన్మోహిని వెంట పరిగెత్తేటట్టు అమ్మవారే చేసింది. అందులో ఏం అనుమానం లేదు. ఎందుకు చేసింది? ఆయన పరువు బజార్న పారేయడానికి కాదు. హరి హరుడు ఇద్దరూ కలిస్తే తప్ప మహిషిని సంహరించగలిగిన అయ్యప్ప పుట్టరు. అయ్యప్ప పుట్టాలంటే వాళ్ళిద్దరూ స్త్రీ పురుషులుగా ఒండరులు అభిమానంతో చూసుకోవాలి. పరమశివుడు తన భార్య వంక తప్ప అలా చూడటం. తన అందంతో విష్ణువు కనపడాలి. కనబడితే పుంస్వరూపంలో విష్ణువు, స్త్రీ స్వరూపంలో వైష్ణవి నారాయణి అమ్మవారు పార్వతీదేవి. అందుకని తన అన్నగారి యందు తన అందాన్ని ప్రవేశపెట్టి విష్ణువు ఆడదానిగా కనపడితే పరమశివుని యొక్క తేజస్సు కదిలితే వీళ్ళిద్దరికీ కలిపి ధర్మశాస్త్ర అయినటువంటి అయ్యప్ప స్వామి జన్మిస్తే ఆయన వలన మహిష సంహారం జరిగితే ఈ లోకాలు ప్రశాంతంగా ఉండాలి. అందుకునమ్మా పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపిత్వా నత్వా రతినయన లేహ్యేన వపుషా. పరమశివుడు మన్మధుణ్ణి కాలిస్తే నువ్వు బతికించావమ్మా, నువ్వు బతికించి ఉంచకపోతే మాకు ఈ శరీరం ఎక్కడిది, సౌందర్యలహరి చదవడం ఎక్కడిది, మహాభారతం వినడం ఎక్కడిది, మా పాపపుణ్యాలు పోగొట్టుకోవడం ఎక్కడిది, మేము భక్తిని పొందడం ఎక్కడిది, ధర్మం తెలుసుకోవడం ఎక్కడిది, జ్ఞానాన్ని పొందడం ఎక్కడిది, ఇది లేని నాడు మోక్షం ఎక్కడిది. ఇవన్నీ పొందామంటే తల్లి నువ్వు మహాపురుషుల యందు ఎంత అవసరమో అంతవరకు ఒక్క పర్యాయం కామం సృష్టించి ఇంకా మళ్ళీ ఆయన జోలికి ఆవిడ వెళ్ళలేదు. ఆయన అలాగే మహానుభావుడే వెళ్ళిపోయాడంతే పరాశరుడు. అంటే మన కొరకు ఎంత అవసరమో అంతవరకు ఆయన మనసు కదిలేట్టు చేసినటువంటి పరదేవతానుగ్రహాన్ని మీరు వింటున్నారని గుర్తు. అందుకే ఆదిపర్వంలో మహాపురుష జననాన్ని వింటే సాక్షాత్తుగా దేవతల యొక్క, రాక్షసుల యొక్క, పరదేవత యొక్క ఇంతమంది అనుగ్రహము కలిగేస్తుంది అన్నారు ఆదిపర్వం. అంత శక్తి ఎక్కడిదంటే ఇది కారణం. వెనక పరదేవత యొక్క అనుగ్రహం నడుస్తోంది దీని వెనక, మహాపురుష జననం వెనకాల. కాబట్టి ఇప్పుడు హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్స్మరోపి త్వా నత్వా రతినయన లేహ్యేద వపుష మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. ఏమిటి అమ్మవారి దోషం? ఎక్కడైనా ఉందా?
ఎక్కడైనా తప్పు పట్టడానికి ఏమైనా ఉందా అమ్మవారిని? కాబట్టి ఇప్పుడు పరదేవతకి నమస్కరించాలా వద్దా? రెండు చేతులెత్తి అమ్మవారికి నమస్కరించవలసిందే. కాబట్టి పరాశరుడు మనసు ఎందుకు కదలవలసి వచ్చిందో శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో చెప్పారు అంటాను నేను. అన్వయమైందా లేదా? కాబట్టి ఇప్పుడు ఒకసారి మన మనస్సుకి ఆ స్థితి కలిగిపోయిన తరువాత ఇప్పుడు ఆయన మనసు ఎందుకు సత్యవతి ఎందు నిలబడుతోందో మనం చూస్తే, అమ్మా మా కోసం వ్యాసుణ్ణి సృష్టించడానికి తల్లి ఇంత అనుగ్రహించావా, పరదేవత నీకు నమోవక్కములు అని మనం నమస్కారం చేస్తాం.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.